నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ నడిబొడ్డున మహా న్యూస్ కార్యాలయంపై టీఆర్ఎస్ గూండాల దాడిని నిరసిస్తూ ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చౌరస్తాలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ టీఆర్ఎస్ నాయకుల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ప్రసారం చేసినందుకు మరియు వాస్తవ విషయాలను ప్రజలకు తెలియపరిచినందుకు కొందరు టీఆర్ఎస్ గూండాలు మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసి సిబ్బందిపైన, మహిళా జర్నలిస్టులపైన దాడి చేసి కార్లను, కార్యాలయ ఫర్నిచర్ ధ్వంసం చేయడం జరిగిందని, ఇది అత్యంత హేయమైన పిరికి పంద చర్య అని అన్నారు. ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయని, రాజ్యాంగానికి నాలుగో మూల స్తంభంగా ఉన్న మీడియా గొంతు నొక్కడం నీచమైన చర్యగా భావిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర నిర్వహించడంలో విఫలం చెందిందని విమర్శించారు. జర్నలిస్టులకు రక్షణ చట్టాలు తీసుకురావాలని, దాడి చేసిన బీఆర్ఎస్ గూండాలను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, మీడియా స్వేచ్ఛను కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బూడిద గణేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఆర్ల సందీప్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు గొర్రెంకుల సురేష్, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మంథని లింగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు ఎల్పుల సురేష్, పేరుక సుమన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన పత్రిక కార్యాలయంపై దాడి జరగడం అంటే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాయడం అనే విషయాన్ని మరి ఎవరైతే ఆ కార్యాలయాన్ని దాడి చేశారో వారు మరొకసారి మరి భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసే హక్కు వారికి ఎవరిచ్చారో వారు ఒకసారి ఆలోచించుకోవాలని కోరుతూ, మరి అటువంటి దాడులు మరోసారి జరగకుండా జాగ్రత్త చూసుకొని మరి ఒక పత్రికా స్వేచ్ఛను కాలరాసే హక్కు ఎవరికి లేదు కాబట్టి ఆ విషయంపై వాళ్ళను వెంటనే శిక్షించాలని మా ప్రజా సంఘాల తరఫున మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై బీఆర్ఎస్ మరియు టీఆర్ఎస్ దుండగులు ఏదైతే వారి యొక్క కార్యాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులపై దాడి చేసినారో వారిని వెంటనే శిక్షించాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్ పేరుతో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టులపై ఇలాంటి దాడులు చేస్తున్నటువంటి దుండగులు వెంటనే మానుకోవాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణ చట్టాన్ని తీసుకువచ్చి జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇప్పటికైనా ఏదైతే దుండగులు వీరిపై దాడి చేసినారో వారిని వెంటనే అరెస్ట్ చేసి వారిని శిక్షించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
నిన్న హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్ యొక్క కార్యాలయం పైన జరిగినటువంటి దాడిని ఈరోజు ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు పత్రికకు అనేక రకాలైనటువంటి స్వేచ్ఛ ఉన్నప్పటికీ మిగతా ఛానల్ ఏ విధంగా అయితే చూపించాయో అదేవిధంగా మహా న్యూస్ ఛానల్ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ మీడియాలో పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో మహిళా మీడియా మిత్రులు ఉన్నప్పటికీ వాళ్ళు లోపలికి రావద్దని చెప్పి దుండగులను అడ్డుకునే ఆపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళు ఆ కార్యాలయం పైన దాడి చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఈ సమాజానికి వార్తలను అందించేటువంటి పత్రికా విలేకరుల పైన కానీ, ఎలక్ట్రానిక్ మీడియాల పైన కానీ ఇలాంటి హేయమైనటువంటి చర్యలు పాల్గొనడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఏదైనా ఉంటే సామరస్యంగా వెళ్ళాలి, వారికి సంబంధించినటువంటి అంశాలను ప్రచురితం చేస్తున్నారనేటువంటి మీడియా పైన దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్యగా ప్రజా సంఘాలుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీగా కూడా పార్టీ కార్యదర్శి కార్యాలయాన్ని సందర్శించి అక్కడ తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. కాబట్టి ఆ మీడియా పైన, మహా న్యూస్ పైన జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తూ దాడికి పాల్పడినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని పెద్దపల్లి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది.